Hi hello everyone, ఈరోజు వీడియో వచ్చేసి ఏమనుకుంటున్నాను, ఈరోజు అయితే బ్యాగ్స్ తెచ్చేసాను అనమాట మన షాప్కి. Bags, hand bags, slide bags, purse purse ఇవన్నీ తెచ్చాను ఫ్రెండ్స్. అవన్నీ ఎలా, ఎంత రేటు, ఎక్కడి నుంచి తెచ్చాను, ఏం రేట్ పడిందని క్లీన్గా డిస్కషన్ చేస్తామనేసి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ గైస్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రా అండి, చూపిస్తాను ఎక్కడ తెచ్చినాను ఏమని. కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి గైస్. రండి ఇంకా వీడియోలోకి పోదాం. బ్యాంగిల్స్ చూడండి, side bag bags, hand bags, చిన్న పర్సెస్ అన్నీ తెచ్చినాను అనమాట. చూడండి, ఈ రోజే వచ్చిందనమాట పార్సల్ అయితే. దాన్ని కింద కూర్చున్నాను అనమాట. చూడండి, సైజ్ వైజెస్ ఉన్నాయన్నమాట. వన్ ట్వంటీ నుంచి ఉన్నాయి, వన్ ట్వంటీ నుంచి టూ ఫిఫ్టీ దాకా ఉన్నాయండి. కలెక్షన్ సిక్స్ సిక్స్ పీస్ తెచ్చినాను గైస్. చూడండి, జిప్ మోడల్, ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క తర ఒక్కొక్క డిజైన్కి ఒక సిక్స్ పీస్ అన్నమాట. ఇలా జిప్లు అన్ని వేరియేషన్ ఉంటాయన్నమాట. కలర్స్, జిప్స్ అన్ని వేరియేషన్స్ ఉంటాయి గైస్. చూడండి, ఇది వచ్చేసి సైడ్ తగిలించుకోవచ్చు అనమాట. చూడండి, దీంట్లో త్రీ పీసెస్. ఇది వచ్చేసి వన్ ఎయిటీ అనమాట. ఈ ఈ వచ్చేసి ఈ కలెక్షన్ వచ్చేసి వన్ ఎయిటీ అండి. సైడ్ బ్యాగ్ అయితే లోపల ఉంది, నేను చూపించలేదు బ్యాగ్ అయితే. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు హ్యాండ్ చేతిలో పట్టుకొని పోయి మొబైల్, పర్సు ఇవన్నీ పెట్టుకొని స్కూటీ డిక్కీలో అట్లంతా తగిలించుకొని పోవచ్చు అండి. ముందు చేతిలో కూడా హ్యాండ్ చేతిలో పట్టుకొని హ్యాండ్స్తో నీట్గా పెట్టుకొని ట్రావెల్ అయితే చేయొచ్చు, నడుచుకుంటూ పోవచ్చు. అందుకని యూజ్ అవుతుంది అనమాట. చూడండి, దాంట్లో త్రీ టైప్స్ ఆఫ్ వెరైటీస్ తెచ్చినాను గైస్. చూడొచ్చు మీరు మీరైతే వీడియోలోన. నేను అన్ని కొంచెం పక్కకి పీసెస్ అన్ని సపరేట్ చేస్తాను, ఏ ఏ పీసెస్ ఎన్ని వచ్చినాయని కలెక్ట్ చేసుకొని కౌంట్ చేసుకోవాలి కదండి, అందుకని. చూడండి, ఇది చిన్న పర్స్ వచ్చేసి వన్ ట్వంటీ అండి. క్లచ్ అయితే బాగుంది. ఇది త్రీ పీసెసే ఉన్నాయి, త్రీ పీసెస్ తెచ్చాను. చూడండి, ఇది అయితే వన్ ఎయిటీ. ఇప్పుడు అయితే రేట్ చెప్తాను క్లీన్గా. చూడండి, దీంట్లో త్రీ చూడండి సిక్స్ ఉన్నాయి, వన్ పోయింది, ఫైవ్ పీసెస్ ఉన్నాయి, వన్ ఎయిటీ. చూడండి, బ్యాగ్ కూడా ఉంది. కలర్ అయితే సూపర్ ఉన్నాయి, ఆసమ్ కలర్స్ అండి, రేర్ కలర్స్, మంచి కలర్సే కలెక్షన్ చేసిన నేనైతే. నాకైతే నచ్చినాయి. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి గైస్. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. ఇది హ్యాండ్ బ్యాగ్ అండి. చేతిలో సింపుల్గా మార్కెట్కి వెళ్ళాలనుకుంటే మొబైల్ పర్స్ పెట్టుకొని చేతిలో పట్టుకొని వెళ్ళిపోవచ్చు. దీంట్లో అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయండి. చూడండి, చూడవచ్చు మీరైతే వీడియోలో ఈరోజు చూపిస్తున్నాను. సిక్స్ కలర్స్ ఉన్నాయి, red, blue, green, cream colour, black, purple, ash colour, ఇన్ని కలర్లు ఉన్నాయి గైస్.
ఇంకా ఇది వచ్చేసి కొంచెం స్లింగ్ బ్యాగ్ అండి. కొంచెం క్వాలిటీ బాగుందనమాట. జిప్లు అయితే టూ ఉన్నాయి. షేప్ వేరే ఉంది, రౌండ్ ఉంది. అది స్క్వేర్ ఉంది, ఇది రౌండ్ అనమాట. చూడండి, చాలా బాగుంది క్వాలిటీ. ముందర ఒక జిప్ వచ్చింది అనమాట. వెనుక కూడా చేంజ్ చేసుకోవడానికి జిప్ అంతే అవైలబుల్ ఉంది. దీంట్లోనే ఫైవ్ కలర్స్ అండి. చూడండి, కలర్ పర్పల్, చూడండి, లైట్ పింక్ కలర్. చూడండి, చూడొచ్చు మీరైతే వీడియోలో. ఎలా అనిపించిందో కలెక్షన్ అయితే చెప్పండి. ఈ ఈ డిజైన్స్ కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఇది కొంచెం క్వాలిటీ తక్కువ ఉంది. అంటే క్వాలిటీ కూడా తీసుకురావాలండి. వేరియేషన్ ఉంటే కొంచెం కస్టమర్ చెప్పడానికి అయితే వీలుంటుంది అనమాట. మీకు ఏమైనా బ్యాగ్ పర్చేస్ కావాలా, ఎక్కడి నుంచి తీసుకురావాలని ఏమైనా పర్సనల్లీ ఏమైనా అనిపిస్తే అడిగితే నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను గైస్. మీరైతే తెచ్చి రీసెల్లింగ్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి, దీని ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. ఇవి దీంట్లో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి. చూడండి, సిక్స్ కలర్స్. ఫ్రంట్ జిప్ ఉంది, బ్యాక్ జిప్ ఉంది, సెంటర్లో టూ టూ ఇన్ వన్ అనమాట. హ్యాండ్తో పట్టుకొని పోవచ్చు, సైడ్కి తగిలించుకోవచ్చు అండి. టూ ఇన్ వన్ యూజ్ చేయొచ్చండి. చూడండి, ఇదండి మొత్తానికైతే కలెక్షన్. ఈరోజు కస్టమర్స్ ఎక్కువ వస్తున్నారు, పోతున్నారు. సో అందుకని చూపించే కాలేదండి, ఇంతనే చూపించకయింది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోతో, మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you for watching. Bye bye.